Hi friends, welcome to my channel. ఈ శ్రావణ మాసంలో ఈసారి లక్ష్మీదేవి వ్రతానికి లక్ష్మీదేవి అమ్మవారి రూపుతో ఇలా నల్ల పూసల దండని ఈజీగా తయారు చేసుకోండి. ముందుగా దారానికి ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ చివర్లో కొద్దిగా దారం ఉండేటట్టు చూసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో ముడి వేసుకునేందుకు. మధ్యలో వచ్చేటట్టుగా వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే ఆ ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో ఫస్ట్లో తీసుకున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అంటే ఆ ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ ఫోర్ని వదిలి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ ఉంటుంది కదండి, ఆ వన్ వన్ బ్లాక్ బీడ్స్ మధ్యలో బిగ్స్ అంటే six mm size golden beads వచ్చేటట్టు చూసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో ఫ్లవర్ షేప్ని రెడీ చేసుకోవాలి. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. అంటే ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో పైన ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో ఇలా six mm size golden beads వచ్చేటట్టు చూసుకోవాలి.
ఇలా ఇలా ఫోర్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో ఫ్లవర్ షేప్స్ రెడీ అయిన తర్వాత ఇక్కడ మధ్యలో అంటే ఫోర్త్ ప్లేస్లో ఉన్న flower shape black black crystal బీడ్స్తో చేసుకున్న ఫ్లవర్ షేప్ దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. దారానికి దారానికి లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకున్న తర్వాత పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా మధ్యలో వచ్చేటట్టుగా చూసుకోవాలి లక్ష్మీదేవి అమ్మవారి కాసుని. సేమ్ ఇక్కడ three black beads design, three black beads flower shapes ఉన్నాయి కదండి, సేమ్ అటు సైడ్ కూడా black crystal beads flower shapes three రావాలి. ఇక్కడ స్టార్టింగ్లో చివర్లో వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. కొద్దిగా దారాన్ని వదులుకున్నాం కదా, అక్కడ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అక్కడ చివర్లో కూడా వన్ గోల్డెన్ బీడ్ ఉంటుంది. అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కింది నుంచి పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆ ముడిలో నుంచే దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముడులు వేసుకోవాలి. అక్కడే దారానికి దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా దారానికి నీడిల్ని తీసుకొని అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆ ముడిలో నుంచే దారాన్ని తీసుకుంటూ రెండు ముడులు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. పెండెంట్ రెడీ అయిందండి. ఇప్పుడు వేరే దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ చివర్లో గోల్డెన్ బీడ్కి ముడి వేసుకున్నాం కదా, ఆ ముడిలో నుంచే దారాన్ని తీసుకోవాలి. చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారానికి ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి.
అలా ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి, టూ ఎంఎం సైజువి. ఫ్లవర్ షేప్స్ మధ్యలో తీసుకున్నవి three mm size golden beads. అలా సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఫస్ట్లో తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారం ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోవాలి బీడ్స్ని. అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. మధ్యలో వచ్చేటట్టుగా, గోల్డెన్ బీడ్స్ మధ్యలో వచ్చేటట్టుగా దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి మళ్ళీ ట్వంటీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఫస్ట్లో తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దా ఆ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వచ్చేటట్టుగా వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. గోల్డెన్ బీడ్స్ డిజైన్ మొత్తం సిక్స్ టైమ్స్ రావాలండి. ఇక్కడ చివర్లో గోల్డెన్ బీడ్స్ డిజైన్ అయిపోయిన తర్వాత సిక్స్టీ సిక్స్టీ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ తీసుకోండి. ఇక్కడ చివర్లో దారానికి రింగుని తీసుకోవాలి. దారాన్ని రింగులో నుంచి తీసుకుంటూ రింగులో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇలా ఇంట్లోనే మనమే తక్కువ ఖర్చులో రెడీ చేసుకోవచ్చండి నల్ల పూసల దండని. మనకు నచ్చిన డిజైన్లో రెడీ చేసుకోవచ్చు. ఇలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా ఇంతే లెంత్లో దారాన్ని తీసుకొని ఇటు సైడ్ ఎలా డిజైన్ చేసుకున్నామో అలా డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి.
ఇక్కడ దారాలకు ఫెవిబాండ్ అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. ఎంతో బాగా వచ్చిందండి. పద్మాల మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నట్టుగా ఎంతో బాగుందండి ఈ డిజైన్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఈసారి శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి వ్రతానికి లక్ష్మీదేవి అమ్మవారి రూపుతో ఇలా రెడీ చేసుకోండి నల్ల పూసల దండని. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.